As a B B A digital marketing student, మాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ల్యాబ్స్ ఉన్నాయి, డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ప్రతి సెక్టర్లో ఏఐ అనేది ఇంప్లిమెంటేషన్ అవుతుంది సార్. ఇప్పుడు పర్ప్లెక్సిటీ కానీ, ఎయిర్టెల్ ఏమో పర్ప్లెక్సిటీ ఫ్రీ ఇస్తుంది మనకి, జెమినై ఏమో, గూగుల్ ఏమో జెమినై ఫ్రీ ఇస్తుంది. బై ఎనీ ఛాన్స్ గవర్నమెంట్ ఏమైనా ప్రతి స్టూడెంట్కి ఒక ఏఐ టూల్ ఫ్రీ ఇచ్చే ఛాన్స్ ఉందా? ఎందుకంటే ఇప్పుడు ఏఐతో వర్క్స్ చాలా స్పీడ్గా అవుతున్నాయి.
Yes.
మీకు మీ కాలేజీలో జాయిన్ అవ్వగానే ఫస్ట్ మాకు ఇచ్చేది జీమెయిల్ ఇస్తారు, at the rate of J C R J Y అని. అలా బై ఎనీ ఛాన్స్ నెక్స్ట్ ఇయర్కి ఏఐ టూల్స్ ఏమన్నా స్టూడెంట్స్కి యూస్ఫుల్గా ఫ్రీగా ఇవ్వగలరా?
హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. It is a very good suggestion. నేను కూడా ఏఐ బాగా వాడతా and I use all platforms. ఈ మధ్యన జెమినై ఎక్కువ వాడుతున్నా, ఎందుకంటే Google is coming to Visakhapatnam. కొంచెం పేట్రియాటిక్ ఫీలింగ్ తో saying I will use Gemini, and Gemini has improved. It's actually quite nice. So నేను I talk to Gemini team. తప్పనిసరిగా స్టూడెంట్స్ అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ జెమినై అందించే బాధ్యత మేము తీసుకుంటాం. Your field is going to go through lot of transformation. మొన్న నేను ఒక ఆంటర్ప్రినర్ ని కలిసానమ్మా. ఆ ఆంటర్ప్రినర్ యుఎస్ లో పనిచేసి, he worked in Amazon, then he came back in to India and he started a brand. The brand is about fast moving consumer goods, so creating water bottles, smart bottles, smart weighing scales, అట్లా డైవర్స్ ప్రోడక్ట్స్ తయారు చేశాడు. Today he is almost selling three hundred crores. He's doing sales online. I think all this happened in the last seven eight years. So అతను మొన్న he was flying with me. So అతను అంటా ఉన్నాడు, he's using A I more effectively. So digital marketing చేసిన తర్వాత he's taking all that input. So I ran this campaign. This is the collateral I use to run the campaign. What is the suggestions you'll give me అని he's asking A I, and A I has been giving some amazing suggestions on how to improve further. So A I, not only in school but as a lifelong student గా, we should all use A I more effectively అనేది I believe it. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే one family one A I use case తయారు చేయాలి. ఒకప్పుడు one family one I T you know student ఉండాలనేవారు. అక్కడ నుంచి వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ ప్రెన్యూర్, వన్ ఫ్యామిలీ వన్ A I. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి vision. So on that I take this up as a challenge that you gave me. Next year we'll definitely implement.